చిత్తూరు జిల్లా కుప్పం కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటామని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలియజేశారు. కుప్పంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రాంగణంలో శుక్రవారం నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ విగ్రహానికి M L C Kancharla Srikanth, R T C vice chairman Muniratnam పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ ప్రతిష్ట కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని వారు పిలుపునిచ్చారు. కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
అందరం సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటూ ఒక పాజిటివ్ ఆలోచనతోటి, ఒక మంచి ఆలోచనతోటి, మంచి సంకల్పంతో మనం ఆలోచన చేసి ముందుకు వెళ్దామని అట్లాగే మీ అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తెలియని మాటని, మీరు చూడని మాటని అనవసరంగా మాట్లాడి మన పార్టీ పరువుని, మన నాయకుల పరువుల్ని తీసే విధంగా ఉండకుండా ఈ మధ్య ఆ ఇది ఎక్కువ అవుతా ఉంది. సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా ఫస్ట్ నుంచి చంద్రబాబు గారి సిద్ధాంతం అదే. సంపద పెంచాలి, సంపద అన్నట్టు కాకుండా ఖచ్చితంగా రాష్ట్రానికి ఆదాయం పెంచే మనం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చేయాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తా ఉన్నారు. దాన్ని కూడా సాగ్రిగేట్ చేస్తున్నారు పార్టీ ఆఫీస్లో కావచ్చు, జననాయకుడు పోర్టల్లో. తీరని సమస్యలు ఉంటే వాటిలో ఎందుకని కారణాలతో సహా వాటిని వివరించేటటువంటి వ్యవస్థ వస్తా ఉంది. కాగా పూర్తి స్థాయిలో ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, తద్వారా ప్రజలకి సమస్యలు తీర్చే వేదిక కుప్పం, దాన్ని కూడా సాగ్రిగేట్ చేస్తున్నారు పార్టీ ఆఫీస్లో కావచ్చు, జననాయకుడు పోర్టల్లో. తీరని సమస్యలు ఉంటే వాటిలో ఎందుకని కారణాలతో సహా వాటిని వివరించేటటువంటి వ్యవస్థ వస్తా ఉంది. కాగా పూర్తి స్థాయిలో ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, తద్వారా ప్రజలకి సమస్యలు తీర్చే వేదిక కుప్పం తీర్చి, కుప్పం నియోజకవర్గం అంటే, కుప్పం నియోజకవర్గంలో ప్రజలంటే ఆయనకి ఎంత అభిమానమో ఒక్కసారి ఈ ఒక్క పథకం ద్వారానే ఆయన తెలియజేయటం జరిగింది. దీంట్లో పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ నాకు ఓటేశారని కూడా చూడకుండా గెలిచిన తర్వాత అందరూ నా ప్రజలే, కుప్పం నియోజకవర్గ బిడ్డల ప్రజలందరూ నా బిడ్డలే అని ఆలోచించి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారనే సంగతి కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. అట్లాగే ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మనకి రమారమి ముప్పై కోట్ల రూపాయల పనులు, సీసీ రోడ్లు అయితేనేమి, గోకులం షెడ్లు అయితేనేమి, రమారమి పదిహేను వందల గోకులం షెడ్లకి మనకు అప్రూవల్ ఇచ్చారు. కొన్ని శాంక్షన్ అయ్యే పనులు జరిగినాయి, కొన్ని మరి త్వరలో శాంక్షన్లోకి వచ్చి వర్క్ జరిగేదానికి సిద్ధంగా ఉన్నాయి. అట్లాగే ఆర్అండ్బి రోడ్ల ద్వారా యాభై కో యాభై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని రోడ్లు పనులు కూడా ప్రారంభించడం జరిగింది. అట్లాగే
చప్పట్లు కొట్టండి ప్లీజ్. ఇది ఎందుకంటే.
డిపార్ట్మెంట్ ద్వారా తొమ్మిది కోట్ల రూపాయలు మనకి రోడ్స్ సంబంధించి హంద్రీనీవా కాలువ ద్వారా మనకి లైనింగ్ వర్క్ కి రేపు నవంబర్ కల్లా నీళ్లు కుప్పం నియోజకవర్గం తీసుకురావడానికి లక్ష్యంగా ఆరు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అది కూడా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇంకోటి మన ఆర్డబ్ల్యూఎస్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి గ్రామాల్లో ఉండే సిస్టమ్కు నూట పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్లకి పిలవటం జరిగింది. కొత్త లేటెస్ట్ మోడల్ ద్వారా రోడ్లను కట్ చేసి సెంటర్లోనే ఇంకా యాభై అరవై సంవత్సరాలు ఉన్న డ్రైనేజ్ సమస్యలు లేకుండా ఉండే విధంగా మంచి టెక్నాలజీతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గ్రామాల్లో కూడా వేసేదానికి దాన్ని కూడా నూట పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అన్నిటికీ మించి కుప్పం మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా తయారు చేయడానికి సర్బానానికి ఒక సింగపూర్ బేస్డ్ కంపెనీ ద్వారా రాబోయే నాలుగు సంవత్సరాల్లో పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి కుప్పం మున్సిపాలిటీని భారతదేశంలోనే మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి రాబోయే ముప్పై సంవత్సరాల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఆయన డెవలప్మెంట్ చేసేదానికి తీసుకురావడం జరుగుతోంది. అట్లాగే అరవై కోట్ల రూపాయలతోటి మన ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ని సుందరీకరణ చేసి కొత్త మోడల్ బస్ స్టాండ్ని తీర్చిదిద్దడానికి, అలాగే దీంట్లో భాగంగా పార్కులు, డీకేపల్లి పార్క్ అయితేనే, మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉండే పార్క్ అయితేనే, వీటన్నిటిని కూడా డెవలప్ చేసేదానికి ఈ నలభై ఆరు కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ స్టేడియంని రెండు దశల్లో డెవలప్ చేసేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అప్రూవల్ ఇవ్వటం జరిగింది. అలాగే ఇవి కాక మండల హెడ్ క్వార్టర్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, గ్రౌండ్లు డెవలప్ చేసేదానికి కూడా అప్రూవల్ ఇవ్వటం జరిగింది. మనం ఏది అడిగితే అది ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ మన చేసేదానికి కూడా అప్రూవల్స్ ఇచ్చారు. త్వరలోనే ఆర్డర్స్ కూడా వస్తాయి. మనం నూట నలభై నాలుగు గుళ్ళని, గ్రామ దేవతల గుళ్ళను కూడా డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఒక్కొక్క దానికి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు. ఎంత డబ్బు చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో అడిగింది తడవుగా ఇస్తున్నారనేది ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో కిందకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈరోజు national highway Palamaner to Tamil Nadu border కూడా, అది కూడా రమాలయ ఫోర్ లైన్స్ the D P R prepare అవుతుంది. రమారమి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో సెంట్రల్ గవర్నమెంట్ నితిన్ గడ్కరీ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు కలిసి అప్రూవల్ తీసుకొని అది చేయడం జరిగింది. అలాగే గండికోట నుంచి ఇక్కడికి కుప్పం నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావడానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎంత డబ్బు ఈ నియోజకవర్గ ప్రజలు మీకు మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు వెనక్క ముందు ఆలోచించకుండా మా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నన్ను ఎనిమిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రజలు బాగుండాలని ఆలోచించ చేస్తున్న విషయాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఉంది. ఈ అంశాన్ని ప్రతి అంశాన్ని గ్రామంలో అందరి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది మన అంతర్గత వేదిక కాబట్టి నేను కొన్ని ఇది సారీ ఓపెన్ ప్లాట్ఫామ్ కాబట్టి కొన్ని అంశాలు మాట్లాడలేం. అయితే మనం ఈరోజు గ్రామాల్లో ఏ విధంగా ఈ అభివృద్ధి అంశాలు తీసుకెళ్ళటం కానీ, లేకపోతే ఆ గ్రామంలో బాగుండేటటువంటి కార్యక్రమాలని చేసే విషయంలో మనం ఎంతవరకు యూనిటీగా ఉండి పనిచేస్తున్నాం అనేది ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆశయాల్ని, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఎజెండాని మనం ప్రజల్లోకి పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నామా లేదా అనేది, అది చెబుతున్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించాలని తెలియజేసుకుంటూ మీ అందరు కూడా చెడు మాట ఏదైనా చెవిలో చెప్పాలి, మంచి మాట నలుగురిలో చెప్పాలి. కానీ మన దగ్గర రివర్స్లో జరుగుతూ ఉంది, రివర్స్లో జరుగుతూ ఉంది, అవునా కదా? అంతర్గత వేదికల మీద మాట్లాడి ఆ తప్పుని సరిదిద్దుకునే విధంగా తప్పు అయి ఉంటే కనుక అంట అనేది ఎక్కువైపోతుంది. శ్రీకాంత్ ఫలాంది చేశాడు తీసుకున్నాడంట, లేకపోతే పిఎస్ మునిరత్నం గారు అట్లా చేశారంట ఇచ్చుకుంటే మన పార్టీ పది బాగుంటుందని ఆలో ఆలోచించాల్సిన అవసరం ఇక్కడ ఉన్న ప్రతి నాయకుల మీద ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలు. చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఎలక్షన్స్ ముందు మాట్లాడారు, కార్యకర్తల కాళ్లకు మొక్కుతా అని చెప్పి. నిజం కూడా అంతే విధంగా ఈరోజు పార్టీ ఒక సిస్టాన్ని డెవలప్ చేస్తూ ఉంది. పదవులు ఇచ్చే విషయంలో కానీ నారా లోకేష్ గారు కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టి బెస్ట్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ గా పనిచేసిన ముగ్గురికి రికమెండేషన్స్ ఏమీ లేకుండా వాళ్ళ పనితీరుతోనే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగింది. యూనిట్ ఇన్ఛార్జీలకి రాష్ట్ర కార్పొరేషన్ లో డైరెక్టర్ల పదవులు ఇవ్వటం జరిగింది. చాలా మంది నాయకులకి వాళ్ళ స్థానిక ఎమ్మెల్యేలో ఇంకొకరు రికమెండేషన్ లేకుండానే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులు కానీ, అంటే పార్టీ రకరకాల వ్యవస్థల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని నిజంగా జెన్యూన్ గా పార్టీ కోసం పనిచేసిన ప్రతి నాయకుడికి కార్యకర్తకి న్యాయం చేసే విధంగా వ్యవస్థని రూపొందిస్తున్నారు. అరవై శాతం దాకా మనం అది యాక్యురసీ సక్సెస్ అవుతా ఉంది. ఇంకా కూడా రాబోయేటటువంటి వన్ టూ ఇయర్స్ లోనే దాన్ని పటిష్టమైన వ్యవస్థ ద్వారా తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి కష్టపడే ప్రతి నాయకుడికి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కుప్పం నియోజకవర్గంలో కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా, నేనేం చేస్తున్నాను, పిఎస్ఎం గారు ఏం చేస్తున్నారు, సురేష్ బాబు గారు ఏం చేస్తున్నారు, గవర్నర్ గౌనివాని సీనన్న ఏం చేస్తున్నారు, రాజ్ కుమార్ ఏం చేస్తున్నారు, శాంతారాం ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు అనే సమాచారం నాలుగైదు వ్యవస్థల ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెప్పించుకొని అనాలిసిస్ చేసి దానికి సంబంధించి మేము తప్పులు చేసిన నన్నైనా పిఎస్ఎం గారినైనా మమ్మల్ని కూడా మనం దండించి మీరు ఈ విధంగా సరి చేసుకోవాలి, ఇక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయని చెప్పి మమ్మల్ని అయినా సరే సరైన మార్గంలో చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారు, సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. నలభై మందితోటి చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాల్యూ దానికి టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఇచ్చి మేము ల్యాండ్ అక్విజిషన్ చేస్తామని క్యాలిక్యులేట్ చేస్తే తొమ్మిది లక్షల రూపాయలు వస్తుందని చెప్పనేసి అక్కడ సంబంధించి నాయకులకు అందరికీ పిలిచి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అందరూ కాడా పీడీ గారు అందరూ కూడా మా సమక్షంలో చెప్పడం జరిగింది. అయితే ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటటువంటి రైతులు అందరూ కూడా చాలా చిన్న చిన్న కమతాలు ఉన్న రైతులు, చాలా ఆ భూమిని నమ్ముకున్నవాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. సార్, ఇది ఖచ్చితంగా మాక్సిమం అమౌంట్ మనం చేయాలి, మన నియోజకవర్గం అట్లాగే మెజారిటీగా మీకు అండగా నిలబడేటువంటి రైతులు వాళ్ళందరూ కూడా అని చెప్తే పదహారు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి నిన్న అప్రూవల్ ఇవ్వటం జరిగింది. ఎకరాకి పదహారు లక్షల రూపాయలు ఇవ్వటం, వాటిల్లో ఉండేటటువంటి ఇల్లు కానీ పంటలకు కూడా సపరేట్ గా వాల్యుయేషన్ చేసి దానికి కూడా డబ్బులు చెల్లించమని అధికారులకి కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అది మనసున్న నాయకుడు, మనసున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అందరూ చప్పట్లు కొట్టాలన్నా ప్లీజ్.
క్యాలిక్యులేట్ చేస్తే ఎంత ఎక్స్ట్రా అవుతుందండి, యాభై కోట్ల పైన అవుతుంది అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించుకుని ఇచ్చేసేయండి అన్నాడు. మన వాళ్ళే, మన కాన్సెన్సే, ఖచ్చితంగా వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పిన ఒకే ఒక్క మాట బస్సులో చెప్పి ఇమీడియట్ గా ఇచ్చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గ ప్రజలు దాంట్లో ఎంతో మంది తెలుగుదేశం పార్టీకి కాని వాళ్ళు కూడా ఉన్నారు, అయినా కూడా అవి కూడా ఏం ఆలోచించాల, రైతు అనే వాళ్ళకి రైతుగానే చూసి అండగా నిలబడ్డ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే సంగతి అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, మనందరం కూడా ఈరోజు టెంపుల్స్ కోసం పదకొండు టెంపుల్కి యాభై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది.
అందరూ.
యాభై మూడు కోట్ల రూపాయలు టెంపుల్ పదకొండు గుళ్ళకి డెవలప్మెంట్ కోసం చేయడం జరిగింది. సో నెల్లూరు జిల్లాకు సంబంధించి దేవాదాయ యాభై మూడు కోట్ల రూపాయలు ఆయన సొంత నియోజకవర్గానికి ఇక్కడ గుళ్ళు డెవలప్మెంట్ అంటే నేను ఇందాక అదే చెప్పింది, సార్ చేసేది దాని విలువ మీకు పూర్తి స్థాయిలో అర్థం కావట్లేదు అనేది నాకు ఒక చిన్న ఆవేదన ఉంది ఎప్పుడు. అంటే పక్క జిల్లా.